జనసేన పార్టీకి ఆకర్షితులై కొత్తపాలెం పంచాయతీ సీడిపాలెం నుంచి మాజీ సర్పంచ్ దాట్ల సింహాచలమమ్మ గారు, అలాగే వైఎస్ఆర్సీపీ వార్డు మెంబర్లు అయినటువంటి దాట్ల పైడమ్మ, అలాగే రాంబాబు, బాలాజీ, దిలీప్, మహేష్ అని చెప్పేసి బాబు, వీళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి మా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై విసుగు చెంది ఈ ప్రభుత్వం ఉండకూడదని చెప్పేసి ఈ వైఎస్ఆర్సీపీకి ధీటుగా ఎదుర్కొనే పార్టీ ఎప్పుడైనా ఏదైనా ఉందంటే అది జనసేన పార్టీ అని వాళ్ళు నమ్మి జనసేన పార్టీలోకి రావడం జరిగింది. అయితే ఈరోజు టీడీపీ అభ్యర్థి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి అయినప్పటికీ జనసేన సిద్ధాంతాలు నచ్చి వచ్చారు కాబట్టి మేము జనసేనలో వాళ్ళు చేర్చుకోవడం జరిగింది. రేపు ఉమ్మడి అభ్యర్థి కోసం మేము పనిచేస్తాం. వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మా కళ్యాణ్ గారు ఏదైతే పిలుపునిచ్చారో దాని దిశగా ఈ గజపతి నగరంలో వైఎస్ఆర్సీపీ అప్పల నరసింహని ఓడించే పని మీదే మేము పనిచేస్తాం. మా కార్యాచరణ ఉమ్మడి అభ్యర్థితో పాటుగా ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ కానీ రేపు పొద్దున్న బూతులు సీల్ వేసేంత వరకు కూడాను మేము వివిధ రకాలుగా బ్యాచ్ల వారీగా వాళ్ళ వాళ్ళ పనిని విభజించి గెలిపే లక్ష్యంగా మేము పనిచేస్తామని చెప్పేసి మీ మీడియా ముఖంగా చెప్తున్నాను.